హాయ్ అండి, నేను Leela dharmavaram. ఈరోజు వరలక్ష్మి వ్రతం అండి, అందుకనేసి నేను ఇలా ఈ వీడియో చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతానికి తామర పుష్పాలు ముగ్గు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పేసి నేను ఈ ముగ్గు వేశాను. అలాగే గడపల ముందర స్వస్తిక్ అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టము, అందుకని గడప ముందర అలా వేశాను. ఇంకా పూజా విధానానికి వస్తే స్వామిని శ్రీ మహావిష్ణువుని ఈసారి పెట్టాలనుకున్నాను. అలా అయ్యవారిని అలా అలంకరణ చేశాను, ఏదో నాకు వచ్చినట్లుగా. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుని కూడా పూజించాలని చెప్పేసి అంటుంటారు. ఎందుకంటే మనకి ఏదైనా ఫంక్షన్ జరిగితే ఫస్ట్ మన భర్తను ఆహ్వానిస్తేనే కదా మనం కూడా వెళ్ళేది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు పూజ తర్వాతే అమ్మవారి పూజ చేయాలన్నమాట. అందుకనేసి నేను ఫస్ట్ శ్రీ మహావిష్ణువుని పూజించి ఆ తర్వాత అమ్మవారిని పూజిస్తామన్నమాట. నేను మా భర్త కలిసి ఇలా పూజ చేస్తున్నాము. ఇంకా వంటల విషయానికి వస్తే అమ్మవారికి 9 రకాల వంటలు, అమ్మవారిని పసుపు ముద్దతో చేసామన్నమాట. శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని అక్కడ చేసింది కాక ఇక్కడ కూడా ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసి అమ్మవారికి అయ్యవారికి అష్టోత్తరం వచ్చి మా ఆయన వెండి పుష్పాలతో వేస్తే నేను కుంకుమార్చన చేశాను. అదే ఇంకా వంటలు అయితే 9 రకాలు స్వీట్లు చేశాను. ఆ స్వీట్లలో కూడా గోమతి చక్రాల్లాగా ఈసారి కొంచెం ఐడియా వచ్చింది, అలా చేశాను. గవ్వలు, ఇంకా కర్జికాయలు, సమోసాలు, అలా 9 రకాల స్వీట్లు చేశాను. ఇంకా రైస్ వచ్చి 5 రకాల రైస్ చేశాను. ఇంకా పండ్లు వచ్చి 5 రకాల పండ్లు పెట్టాను. ఇంకా 9 రకాలు పుష్పాలు. పుష్పాలు అంటే ఈ సంవత్సరం తోమాల కట్టాలని కష్టపడి కట్టాను. అదేదో సైజు ఎక్కువ రావడం వల్ల కొద్దిగా అమ్మవారికి వెనకలిగా వెయిట్కి వెనక్కి పడిపోయిందనమాట, కనిపించలేదు. అలా నేను మా ఆయన కలిసి ఇలా పూజ చేసుకున్నాము. ఇంకా దీపాలకు వచ్చి 5 రకాల దీపాలు పెట్టానన్నమాట. 5 రకాల నూనెలతో దీపాలు పెట్టాను. ఆముదము, నువ్వుల నూనె, ఆవాల నూనె, కొబ్బరి నూనె, నెయ్యి, అలా 5 రకాల నూనె, 5 రకాల దీపాలు వెలిగించాము నేను మా ఆయన కలిసి.
అలా ఒక్కదాన్ని కష్టపడి అలా పూజ చేశానండి. ఏదో పిల్లలు వచ్చారు, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు వచ్చి, ఆంటీ మీరు ఒక్కరే కష్టపడుతున్నారు, మేము హెల్ప్ చేస్తామని వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేసినారు. అలా మా పూజ ఇలా జరిగిందండి. అలాగే అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి చిట్టి గాజులు ఈ సంవత్సరం తెచ్చాను. 3 రకాలు చిట్టి గాజులు. మాల కట్టాలనుకున్నాను, కట్టలేకపోయినాను, నాకు టైం సాలలేదనమాట. అదేవిధంగా ఇంకా రాఖీలు ప్రతి సంవత్సరం వరలక్ష్మి పండగ కంటే ముందే తెస్తాను, పూజకు పెడతాను, వాళ్ళ అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటాను. ఆ విధంగా మా పూజ ఇలా జరుపుకున్నాము. మా ఆయనతో కలిపి. మా ఆయన చాలా హెల్ప్ చేసినాడు బాగా. పిల్లలు అంతా కలిసి ఏదో హెల్ప్ చేశారు. అలా నా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you for watch.